ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజండి గణపతి నవరాత్రుల సందర్భంగా గణేశ రక్షాస్తోత్రము, ఇదే గణేశ కవచం అంటారు దీన్ని. దీన్ని మీకు నేను మనవి చేస్తాను. ఇదేంటంటే ఇప్పుడు మనకు రామరక్షా స్తోత్రం చాలామంది వినే ఉంటారు. అది అంటే ఏంటంటే రాముడు, అలా దేవతలందరికీ ఉన్నాయి, కొంచెం ప్రసిద్ధమైనవి. దాంట్లో ఏంటంటే రాముడు ఏంటంటే మన యొక్క శరీర, మన తలకాయ దగ్గర నుంచి అండి, శిరస్సు దగ్గర నుంచి, చేతుల దగ్గర నుంచి, మన ఉదరం దగ్గర నుంచి అన్నీ మన శరీరంలో అవయవాలన్నీ శ్రీరాముడు రక్షించుగాక ఆ కవచం దాంట్లో ఉండేటువంటి ఆ రక్షాస్తోత్రంలో ఉండే విశేషం అండి. అలాగే ఇక్కడ ఏంటంటే గణేశ నవరాత్రి కాబట్టి ఇటువంటి గణేషునికి సంబంధించినటువంటి ఈ కవచం పేరుతో గణేశ రక్షాస్తోత్రం ఇది. దీన్ని కనుక మనం చదివినట్లయితే మనకు స కార్యసిద్ధి, చాలా విశేషాలు, ఫలశ్రుతి కూడా చెప్పాడు. అది మీకు వివరంగా నేను వివరిస్తాను. ముందు స్తోత్రం మీకు చెప్తానండి. ధ్యానం ధ్యాయేత్ సింహగత వినాయక అమం దిగ్బాహుమాద్యే యుగే త్రేతాయాం తు మయూరవాహనము అముము షడ్బాహుకము సిద్ధికము ద్వాపరే తు గజాననము యుగభుజము రక్తాంగ రాగము విభుము తుర్యతుద్విభుజము సితాంగరుచిరం సర్వార్థదం సర్వదా. చూడండి, చాలా శ్లోకంలోనే ఆ పురాణాల్లోనండి, గణేష్ పురాణంలోది ఇది. త్రేతల యుగంలో అంటే ఆయన మహూరు మయూర వాహనం అంటే ఆయనకి నెమలి వాహనం అంటండి. ద్వాపరానికి వచ్చేటప్పటికి ఆయన యొక్క అది అక్కడ నాలుగు చేతులు ఉంటే ఇక్కడ రెండు చేతులు ఉన్నాయటండి. ఆ తర్వాత మూషిక వాహనం కింద మారాడని ఈ విధంగా ఈ శ్లోకంలో ఒక శ్లోకంలోనే ఆయన యొక్క అవతార విశేషాలన్నీ కూడా దీంట్లో వర్ణించడం జరిగింది. ఇక కవచ ప్రారంభం ఏంటంటే వినాయక శిఖాంపాతు, శిఖ దగ్గర నుంచి జుట్టు దగ్గర నుంచి చెబుతున్నాండి. వినాయక శిఖాంపాతు, వినాయక శిఖాంపాతు పరమాత్మ పరాత్పర అతి సుందరకాయస్తు మస్తకం సుమహోత్కట. అంటే ఆయన పేర్లు చెప్తూ మన శరీర అవయవాలు రక్షించాలని, మన మస్తకాన్ని ఆయన సుందరకాయుడైన ఆయన రక్షించుగాక. లలాటం కాశ్యప పాతో, ఆయన కాశ్య కాశ్యపుడని పేరుందండి వినాయకుడికి. అటువంటి ఆయన మన లలాటమును రక్షించుగాక. భ్రూయుగ్మం తు మహోదర నయనే ఫాలచంద్రస్తు గజాస్యాః ఓష్ఠపల్లవాః జిహ్వాం పాతు గణక్రీడ చిబుకం గిరిజాసుత వాచం వినాయక పాతు దంతాన్ని రక్షతు దుర్ముఖ. శరీర అవయవాలే కాకుండా మన మాటను కూడా రక్షించాలటండి. మాట జాగ్రత్తగా మాట్లాడితే ఎంతో గౌరవం దక్కుతుంది, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. అటువంటి వాచం మన మాటని వినాయకుడు రక్షించుగాక. శ్రవణం పాతు పాశపాణిస్తూ పాశపాణి అయిన విఘ్నేశ్వరుడు మన యొక్క చెవులను రక్షించుగాక. మంచి వినాలి, మంచి చూడాలంటారుగా, అట్లాగా. నాసికాం చింతితార్థద గణేశస్తు ముఖం పాతు కంఠం దేవో గణంజయ స్కంధౌ పాతు గజస్కంధ స్తనౌ విఘ్న వినాశన హృదయం గణనాథస్తు హేరంబో జఠరం మహాన్ ధరాధర పాతు పార్శ్వం. మన అటు ఇటు కూడా మన భుజాల విని మన ఆ పక్కన ఈ పక్కన కూడా ధరాధరుడైన విఘ్నేశ్వరుడు రక్షించుగాక. పృష్ఠం పాతు విఘ్నహర శుభ లింగం గుహ్యం సదా పాతు వక్రతుండో మహాబల గణక్రీడో జాను జంఘే ఊరు మంగళమూర్తిమాన్ ఏకదంతో మహాబుద్ధి పాదౌ గుల్భౌ సదా అవతు. మన పాదాలని ఆయన ఏకదంతుడు రక్షించుగాక. క్షిప్రప్రసాదదో బాహు పాణి ఆశాప్రపూరక అంగుళిశ్చ నఖాన పాతో పద్మహస్తో అరినాశన. మన వేళ్ళు కాళ్ళు కూడా ఆయన ఆ వినాయకుడు రక్షించుగాక. సర్వాంగాని మయూరేశు విశ్వవ్యాపి సదా అవతో. మన అవయవాలన్నీ కూడా ఆ విశ్వవ్యాపి అయినటువంటి ఆ గణేశుడు సదా అవతు ఎల్లప్పుడూ కాపాడుగాక. ఆమోదస్తు అగ్రతః పాతు ప్రమోద పృష్ఠతో అవతు. ఇక్కడ విశేషం అంటే రామరక్షా స్తోత్రం కంటే దీంట్లో మన ముందు ఆయన కాపాడాలి, మన వెనక ఆయన కాపాడాలి. అనుక్తమపి యత్స్థానం ధూమ్రకేతు సదావతు ప్రాచ్యాం రక్షతు బుద్ధీశ ఆగ్నేయాం సిద్ధిదాయక దక్షిణాస్యాం ఉమాపుత్రో నైరుత్యాం తు గణేశ్వర. దిక్కులు చెబుతున్నారండి. మనం ఏ దిక్కు కడితే అక్కడ తూర్పు దిక్కున ప్రాచ్య అంటే తూర్పు దిక్కున, బుద్ధీశ పాతు దక్షిణ దిక్కులో ఉమాపుత్ర పాతు ఆయన రక్షించాలి. కౌబేర్యాం ఉత్తరపు దిక్కు, కౌబేర్యామ నిధిప పాతు ఈశానామ ఈశనందన దివ్యా దివా వ్యాదేశరకదంత వ్యాధ ఏకదంతస్తు రాత్రౌ సంధ్యాసు విఘ్నహృత్.
ఆయన ఏకదంతుడు అయినాడు పగలు కాపాడాలి. విఘ్న వినాయక విఘ్న వినేశ వినాశకుడైన ఆయన రాత్రి కాపాడాలి. రాక్షసాసుర భేతాళ గ్రహభూత పిశాచత పాశాంకుశధర పాతు రజ సత్వం తమ స్మృతిం. రాక్షసులు భేతాళ్ళు గ్రహ భూత పిశాచాల నుంచి కూడా ఆ యొక్క ఆ గణపతి కాపాడుగాక అని జ్ఞానం ధర్మం చ లక్ష్మీం చ లజ్జాం కీర్తిం దయా కులం వపుర్ధనం చ ధాన్యం చ గృహాన్ దారాన్ సఖీన్ సుతాన్. ఇది చదివితేటండి ధనధాన్యాలు లభిస్తాయిటండి, కీర్తి లభిస్తుంది, దయ భూతదయ మనకు లభిస్తుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ప్రతి బుధవారం చదివినట్లయితే ఆయనకు ప్రీతికరమైన రోజు అండి. సర్వాయుధధర పౌత్రాను మయూరేశో అవతాత్ సదా కపిలో అజావికం పాతు గవాస్వం వికటో అవతు. ఈ విధంగా మన ఇంట్లో మనల్నే కాకుండా మన యొక్క పరివారాన్ని కూడా కాపాడాలని ప్రార్థిస్తూ పదిహేను శ్లోకాలండి ఇది. దీన్ని కనుక మీరు పఠించినట్లే విన్నా చాలండి, విన్నా కూడా మీకు ఇది మీ బంధుమిత్రులకి వాళ్ళకి పంపండి, దీనివల్ల ఫలితం ఉంటుంది. అయ్యా యుద్ధకాలే పఠేద్యస్తు విజయం ప్రాప్నువాన్ దయం. ఏదన్నా ప్రయాణాల్లో అట్లా చదవచ్చు. యుద్ధాలంటే పూర్వం ఉండేవి కదండి, అప్పుడు దాని గురించి చెప్తున్నారండి. సప్తవారం పఠేద్యస్తు దినానాం ఏకవింశతః, రోజుకి ఇరవై ఒక్కసార్లు ఏడు వారాలు చదివితే తత్ఫలం అవాప్నోతి సాధకో నాత్ర సంశయ, వాళ్ళ కార్యసిద్ధి కలుగుతుందని చెప్పడం జరిగింది. ఏకవింశతి వారంచ పఠేత్వా తావద్వినానయ కారాగృహం గతం సంజ్ఞో రాజ్ఞాం వధ్యంచ మోచయతి. ఏదైనా శిక్షలు పడ్డప్పుడు కూడా ఏకవింశతి ఇరవై ఒక్కసార్లు చదివితే దాని నుంచి విముక్తి వస్తుందని కూడా. ఇదం గణేశ కవచం ముద్గలేన సమీరితం, ముద్గల మహర్షి చెప్పినటువంటి ఈ స్తోత్రాన్ని ఎవరైతే చదువుతారో కశ్యపాయ చ తేనాథ మాండవ్యాయ మహర్షే మహ్యంచ ప్రాదాత్ కృపయా కవచం సర్వసిద్ధిదం. ఇటువంటి కవచం సర్వసిద్ధికరమని మనవి చేశారు. స్వస్తి.